ఇవి కాకరకాయలు తీసుకున్నాం కదా, చెట్టువి కోసాం కదా, అవన్నమాట. ఇవైతే ముచ్చుకలు తీసేసుకోవాలి, ఎందుకంటే వీటిల్లో వాటర్ కంటెంట్ తక్కువ ఉందన్నమాట. ఈ రోజుల్లో పచ్చళ్ళు పట్టుకుంటే బాగుంటాయి కదా, కూర అయితే ఎవ్వరు తినరు. సో పచ్చడి అయితే నిల్వ ఉంటుంది, తింటారు. ఈయన కూడా, మా హబ్బీ కూడా తింటారు అనమాట. అందుకని అయితే ఇలా చేస్తున్నాం. జనరల్గా అయితే వీటిల్ని చక్రాల్లా కోసి పట్టడమే చూసాను నేను 2000లో అనుకుంటా. అవును, 2000లో భీమవరం, నరసాపురం తెలుసు కదా, నరసాపురం వెళ్ళా. అక్కడ పెళ్ళిలో పెట్టారండి. ఇది చాలా బాగుంది. నేను ఫస్ట్ టైం కాకరకాయ పచ్చడి తినడం. అప్పటి నుంచి అయితే మ్యాక్సిమం ఒక 7 years నుంచి అనుకుంటా అప్పుడప్పుడు చేస్తూ ఉంటా. మన గార్డెన్లో ఉన్నాయి కదా, వాటిల్ని ఎందుకు పాడు చేసుకోవాలి అని చెప్పేసి చేస్తున్నా. చూసారా ఎంత డ్రైగా ఉన్నాయో, వాటర్ కంటెంట్ చాలా తక్కువ ఉంది. ఇలా కోసేసుకుని చక్కగా ఒక పాత్రలోకి అయితే తీసేసుకోవాలి. తీసుకుని నేనైతే స్టీల్ కంటైనర్ తీసుకున్నా, ప్లాస్టిక్ అయినా తీసుకోవచ్చు. ఒక 2-3 స్పూన్లు పసుపు, దగ్గర దగ్గర ఒక అర్ధ సేరు దగ్గరలోకి ఉప్పు తీసుకుని ఇలా అయితే పెట్టేసుకోండి. 3 రోజులు చక్క పక్కన పెట్టుకోండి. రోజు అయితే కంపల్సరీ 2 పూట్ల కళ్ళమెల్ల తిప్పుకోవాలి. ఇదిగోండి, దగ్గర దగ్గర 400 గ్రాములు చింతపండు తీసుకున్నా. దాన్ని అయితే ఉడకబెట్టాను. ఉడకబెట్టని అవసరంలా, ఎందుకంటే మన కాకరకాయ ముక్కల్లో నీరు వస్తుంది కదా, అది వస్తుందో రాదో అన్న డౌట్తో అయితే ఉడకబెట్టా. ఇక్కడైతే ఆవాలు మెంతిపిండి అయితే మిక్సీ పట్టేసుకున్నాను. ఆవపిండి మెంతిపిండి చక్కగా ఇలా పట్టేసుకుని పక్కకు పెట్టేసుకుందాం. దీంట్లో కొంచెం సాల్ట్ కలుపుకుంటే మనకి చేదు అనేది రాకుండా ఉంటుంది మెంతుల వల్ల. ఉప్పు కలుపుకుంటే కొంచెం ఒక 1 అవర్ వరకు అయితే మనకి టేస్ట్ అనేది మారదు. ఈ చింతపండును కూడా అయితే మిక్సీ పట్టేసుకుందాం. ఇది ఆరిపోయిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. చింతపండు కాకరకాయ ముక్కల్లో కూడా పెట్టుకోవచ్చు. నేను నీరు వస్తుందో లేదో అని చెప్పేసి పెట్టలేదన్నమాట. ఇదిగోండి, ఆయిల్ కాసి ఉంచాను పక్కన. చింతపండు మిక్సీ పట్టాను, ఆవుపిండి, మెంతిపిండి, కారం, అలాగే ఒక పెద్ద పాత్ర. ఈ ముక్కలన్నీ తీసేసుకుందాము. నాకు డౌట్ ఏమొచ్చిందంటే థర్డ్ డేకి దీంట్లో వాటర్ ఉందేమో అని డౌట్ వచ్చింది. ఇదిగోండి, ఇలా కోసాను, రౌండ్గా కోయలేదు. ఇదిగో వాటర్ ఉన్నాయి. ఈ వాటర్ని అయితే మనం ఒక పాత్రలో పోసి ఎండలో పెట్టేసుకుందాం. ఏమవ్వదు, ఎండకు పెట్టుకోవచ్చు. ఎండ ఉంది, ఎండకు పెట్టేశాను. పావు లీటర్ గ్లాస్ ఉంటుంది కదా, ఆ పావు లీటర్ గ్లాస్ తోటి 2 గ్లాసులు అయితే కారం తీసుకుంటున్నాను. కావలసిన వాళ్ళు ఇంకొక అర గ్లాస్ కూడా తీసుకోవచ్చు. నేనైతే గుజ్జు ఎక్కువ ఉంటే తినట్లేదని చెప్పేసి గుజ్జు తక్కువగా పోసాను. కానీ గుజ్జు సరిపోతుంది, మినిమంగా సరిపోతుంది. ఎక్కువ కావాలి అంటే సరిపోదన్నమాట.
ఇలాగా ఎల్లుల్లిపాయలు కూడా చక్కగా కచ్చాపచ్చాగా దంచుకుని పక్కన పెట్టుకున్నాను. కొన్ని అయితే ఒలుచుకున్నాను. ఇవి చూడండి, ఈ రోజుల్లో పెద్దగా వస్తాయి కావాలి, ఎంత పెద్ద పెద్ద ఎల్లుల్లిపాయలు వచ్చినాయో. చిన్న సైజు మామిడికాయ ముక్క అంత ఉన్నాయండి అవి. అవి కూడా ఒలిచి పోసేసుకున్నాను. తర్వాత ఆవు పిండి మెంతిపిండి అయితే కొంచెం అంత హెల్త్గా పావు లీటర్ పోసుకుంటున్నాను. అదే పావు లీటర్ గ్లాస్లోకి తీసుకుంటున్నాను. మీకు మీ కొలత ప్రకారం మీరు తీసుకోండి. నాకైతే ఈ ఆవు పిండి మెంతిపిండి ఈ పచ్చడికి సరిపోతుందని అనిపించి నేను అంతే తీసుకుంటున్నాను. అలాగే ఉప్పు మనం ముందు వేసాం కదా, కాబట్టి చూసుకుని వేసుకోండి. నాకు తెలిసి అయితే ఇప్పుడు తీసుకున్న గ్లాస్తో ఒక సగం గ్లాసు వరకు పడుతుంది. ఈ చింతపండు అయితే మొత్తం పట్టేసిందండి. ముందైతే సరిపోతుంది అనేసి కొంచెం ఉంచి వేసాను, కానీ మొత్తం 400 గ్రాములు కూడా పట్టేసింది. నేనైతే నూనె అయితే ఒక అర కేజీయే ఉంది, అందుకని అర కేజీ వరకే వేసాను. కానీ దీనికి దగ్గర దగ్గర కేజీ నూనె కూడా పడుద్ది. వెల్లుల్లిపాయలు 400 గ్రాములు ఈజీగా వేసాను. చక్కగా అన్నీ మిక్స్ చేసేసుకోండి బాగా. నాకైతే ఫోబియా అంటారు కదా, ఇలా కారం పట్టుకుంటే 2 డేస్ వరకు ఒళ్ళంతా మంట అనమాట. అందుకు గరిటె పెట్టా. గరిటె పెట్టినా ఫైనల్గా అయితే మళ్ళీ చేయి పెట్టాల్సి వచ్చింది. సాల్ట్ ఇంకొంచెం వేయాలన్నాను కదా, అర గ్లాస్ కూడా వేసేసుకున్నాను. పడుతుంది, సాల్ట్ పడుతుంది. ఈ చింతపండు వేసాం కదా అనేసి వదిలేయలేదు. ఒక 20 కాయల వరకు అయితే నిమ్మకాయ రసం కూడా పోసుకోండి, బాగుంటుంది. మనకి చింతపండు ఏమో గుజ్జు కోసం, నిమ్మకాయ ఏమో పులుపు కోసం బాగుంటుంది. నిమ్మకాయ కూడా పిండుకుంటే. నాకు దగ్గర దగ్గర 20 కాయలు పట్టిందండి. అదిగోండి, నూనె అయితే ఆరిన తర్వాత పోసుకోండి. చక్కగా మొత్తం తీసుకున్న అర కేజీ నూనె పోసాను. అర కేజీ నూనె అయితే చాలలేదు, కేజీ పోసుకోండి. ఇది ఇవాళే కలుపుతున్నాను కాబట్టి మళ్ళీ పోసుకోవచ్చు 1 or 2 డేస్లో, అందుకని చెప్పేసి అయితే కలిపేసుకుంటున్నాను. ఇంకా ఉప్పు సరిపోయినట్టు అనిపించలేదు, అందుకు కొద్దిగా అంతా అయితే వేసాను. నిమ్మకాయలు అని చెప్పా కదా, నిమ్మకాయ రసం తీసి పక్కన పెట్టుకున్నాను నేను, అదైతే పోసుకుంటున్నాను. మీరు కూడా అలా తీసుకోండి, లేదా కొలతగా అయితే మనకు వచ్చే కాయ రసాన్ని బట్టి 20 కాయల దాకా పడుతుందండి ఈజీగానే. కావాల్సిన వాళ్ళు తాలింపు వేసుకోవచ్చు జీలకర్ర ఆవాలతోటి. నేనైతే తాలింపు వేయలేదు, ఇది ఇలాగే బాగుంది. ఇది ఎండలో పెట్టాం కదా, కొంచెంసేపు ఎండకి అయిన తర్వాత దీంట్లో అయితే కలిపేసుకోవచ్చు అనమాట. చాలా బాగుంది టేస్ట్.
కలిపేసాం కదా, కలిపేసిన తర్వాత చక్కగా Kakarakaya pachadi ఇదిగో ముక్క తింటున్నాను, తిన్నాక చెప్తాను. సూపర్ అండి, అన్ని ఇంగ్రీడియంట్స్ పర్ఫెక్ట్గా సరిపోయినాయి, చాలా బాగుంది. ట్రై చేయండి ఎవరైనా సరే. ముక్క కూడా అస్సలు చేదే లేదు. Try it once.
ఇదండి Kakarakaya pachadi చేదు లేకుండా. ఇంకో వీడియోలో అయితే మళ్ళీ ఇంకో కంటెంట్తో అయితే వస్తాను. లాస్ట్ వరకు చూసిన ప్రతి ఒక్కరికి thank you so much. Bye bye friends.